మా ఫ్రెండ్ శ్రీమతి గంటా శారద గారి గార్డెన్ అండి. గార్డెన్లో మా ముచ్చట్లన్నీ వినేయండి. మేము ఏమేమి మాట్లాడుకున్నాము, అలాగే మొక్కలకు టిప్స్ కూడా ఉన్నాయి. ఇద్దరు గార్డెనర్స్ కలిస్తే ముచ్చట్లు ఇలాగే ఉంటాయి. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. మరి అన్ని మొక్కలు చూసేద్దాం వచ్చేయండి, మా ముచ్చట్లు కూడా వినేయండి.
అయిపోయింది 20 రోజులు అయిపోయింది అది పూసి.
ఇది కూడా బాగుందండి. నేలలో వచ్చేసరికి చక్కగా పూస్తున్నాయి.
గట్టిగా ఉంటుంది.
ఇవి రెడ్ కలర్, ఆరెంజా?
రెడ్ కాదు, ఆరెంజ్ అండి. ఆరెంజ్, ఆరెంజ్ అది బ్లూలో పూస్తాయి.
ఆరెంజ్ సాయంత్రం రుద్రాక్ష పూలు.
నాలుగింటికి అంటారు మరి, 4 4 o'clock అంటారు, పూయలేదుగా.
అవును, అది ఇంకా కాలం తిరుగుతూ ఉండేసరికి ఇంకా సమ్మర్ బాగా పూర్తి సమ్మర్ వచ్చేసరికి పూస్తాయేమోనండి. ఇవి మాత్రం ఇవి కదా.
ఇది ఇది ఎండాకాలం కాపాడుకుంటే
అదే ఇవి ఎల్లో కనకాంబరం బాగా పూస్తున్నాయండి.
బాగా పూస్తుంది అన్నారు.
చాలా పెద్దగా వచ్చింది సైజు.
అవును అవును, అవి 365 రోజులు పూస్తూనే ఉంటాయి.
ఇవి ప్యాషన్ ఫ్రూట్ ఏమన్నా ఫ్రూట్స్ అయినాయా అండి?
లేదండి, ఈ మధ్యనే ఇంకెక్కడ పాలినేషన్ జరుగుతున్నాయో లేవో మరి.
ఆహా, అవునా?
పూలు ఉన్నాయిగా.
ఎన్నాళ్ళు అయిందండి ఇది పెట్టి? ఇది పెట్టి 1 ఇయర్ అయిందా?
1 ఇయర్ అండి కరెక్ట్గా.
ఆహా, అవునా, సీడేనా?
సీడ్తో పెట్టింది. సీడ్తోనే
ఆహా, సీడ్ బాగుందండి, గ్రోత్ బాగుంది, ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చింది కదా.
బాగా చాలా వచ్చింది ఫ్లవరింగ్ కూడా.
అవును, చాలా వచ్చింది, చెట్టు నిండా ఉంది ఫ్లవరింగ్. చాలా అందంగా ఉందండి ఫ్లవరు, భలే వచ్చింది. అన్ని మొగ్గలు నిండా.
రోజు 2, 3 పూస్తూనే ఉన్నాయి. ఏం ఫ్రూట్స్ అయితే చూడాలి మరి.
బాగా వచ్చింది. ఇది మామూలు తమలపాకు అండి, వైట్ కలకత్తాది కాదు.
కలకత్తాది కాదండి, కాదు, రెడ్ రౌండ్గా ఉంటుంది షేపు.
వైట్ బాగానే వచ్చింది. కలకత్తాది రెడ్ ఉంటుందండి.
రెడ్ ఉంటుందా?
రెడ్గా ఉంటుంది కాడ.
షేప్ కూడా కొంచెం హార్ట్ షేప్ లాగా ఉంటుంది కిందగా, అందంగా ఇంకా.
అదా బాగుంటుంది. ఇదిగో వీటిలో చాలా రకాలు ఉన్నాయంటండి, 700 రకాలు ఉన్నాయంట తమలపాకుల్లో.
అవును. వామ్మో! ఆహా.
ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి.
మన మార్కెట్లో వచ్చేది వేరే, పలసగా ఉంటుంది అది, చాలా పలసగా.
ఇదేం ప్లాంట్ అండి ఇది?
ఏదండి?
ఇదిగోండి,
అయ్యే అదే బ్లూ పూలు పూస్తాయి కదండి.
డైసీ డైసీ అంటారు, అదేనా?
డైసీ ఏమంటారు, బ్లూగా పూస్తాయి చూడండి, కలర్స్ నీలాంబరాల టైప్లో పూస్తాయి అవి.
ఆహా, ఆహా.
అందులో 2 కలర్స్ ఉన్నాయి, పింక్ ఉంది, వైలెట్ ఉంది, వైట్ ఉంది. ఇది పర్పుల్ అండి, ఉమ్మెత్త పర్పుల్ డబుల్ బెటల్.
ఇది ఉమ్మెత్త పర్పులు ఇదా? ఆహా, ఇది సీడ్ అవుతుందా అండి?
అయిందండి, నా దగ్గర ఉన్నాయి, మొన్ననే తీసా సీడ్.
అయిదా? ఆహా, డబుల్ కలర్ వస్తుంది. నా దగ్గర సింగిల్ డబుల్ పెటలు.
డబుల్ పెటలు ఇట్లా పూలో పువ్వు వస్తుంది.
అదే అదే. ఇదిగోండి ఇక్కడ ఉందిగా.
పైన ఉంది, నిన్న మొన్న పూసిందట్టుంది.
ఇక్కడ ఉంది. కాకపోతే ఆహా, ఎండిపోయింది పువ్వు.
అవుతున్నాయి సీడ్స్. నిన్న తీస్తుంటే కిందనే రాలిపోయినాయి అన్ని.
ద్రాక్ష ఇదే కదండి ద్రాక్ష మొదలు.
అదే ద్రాక్ష మొదలది.
ఇదిగోండి.
7 ఇయర్స్ ఓల్డ్ అనుకుంటుంది, 6 or 7 years old.
7 ఇయర్స్కి ఎప్పుడు ప్రూన్ చేస్తూ ఉంటారా ప్రతి సంవత్సరం?
Prune చేస్తేనే వస్తుందండి. ప్రూన్ చేయగానే అమ్మటి పూత పూత స్టార్ట్ అయింది చూసారా, కనపడదా?
అదిగోండి ఉంది పూత. ఇదంతా పూతే వచ్చింది కాండి.
ప్రూన్ చేయగానే పూత వస్తుందండి గార్డెనింగ్.
మొత్తం అంతా.
ఇక పెరగని ఎట్లా ఎక్కడికి రాగానే కట్ చేసేసారు సార్. ఇక ఎందుకు కోతులుగా అద్దేసి ఇక ఈ గ్రీన్ ఇది ఉందిగా, చైనీస్ మనీ ప్లాంట్ అంటారంటగా, ఇది ఎక్కిస్తున్నాం. దీనికి ఫ్రూట్స్ వస్తాయి. అవి గ్రేప్స్ అనుకొని తెంపినాయండి మొన్న.
అవి తింటున్నాయా? అయ్యో! దానికి వస్తున్నాయండి, ఫ్రూట్స్ వస్తున్నాయి చైనీస్ మనీ ప్లాంట్కి.
మంచి చెర్రీస్ లాగా వస్తాయండి అవి.
అవునా? నేను చూడలేదండి.
గ్రేప్స్ అనుకొని తెంపి ఆ పూతంతా వస్తుంది. పూత చూసారా? అదిగో అది ద్రాక్ష పూతలానే ఉంది అది కూడా.
ఆహా!
అది అనుకొని తెంపిద్దాం మొన్న కాయలు పడి.
అవునా? అటొచ్చి చూపిస్తా. ఇదేమో డ్రాగన్ ఫ్రూట్. ఎన్ని కాయలు వచ్చిందండి?
ఒక 20 దాకా కాసి ఉంటుందండి.
అవునా? ఇంకో చిన్న ఇది పెట్టారు సపోర్టింగు. టైరా అండి అది?
టైర్ అండి, టైర్ రౌండ్ మధ్యలోది రౌండ్ మొత్తం కూడా కాదు, టైర్ రౌండ్ కట్ చేసి.
చెక్కనా? ఆహా! టైరేనా? చిన్న రౌండ్ కట్ చేసి పెట్టారు. అదే సిమెంట్ స్తంభం సపోర్ట్ ఇచ్చారు కదా.
పిల్లర్ సపోర్ట్ ఉంటే ఆగుద్దని, బరువుకి అసలు ఆగట్లేదు, పడిపోతుంది.
ఆహా! ఇక్కడేమో మల్లె, ఇది పొట్టి మల్లె అండి. ఇది పొట్టి మల్లె. ఇదేమో ఇది కాగడ మల్లెలా ఉందండి.
అదేమో డబుల్ వస్తుంది. ఉందా అండి? పూలు ఉన్నాయా? అది కాగడం మళ్ళీ అండి. ఆ మధ్యలోదే ఒక రకం మళ్ళీ అండి, డబ్బులు పెట్టి 3 2 రోజులు పోస్తుంది అది.
కాగడ మల్లె ఇది. డబుల్ వస్తుంది.
అవతలదేమో రోజు జాస్మిన్.
ఆహా! రోజ్ జాస్మిన్, గుండు మల్లె. ఇంక ఇవి చిన్న పూలు ఇవి భలే ఉన్నాయి.
ఏమో యూపోర్బియా, యూపోర్బియా, యూపోర్బియా అండి.
క్యాక్టస్ you. ఆహా! ఆహా!
అందులో 3 కలర్స్ ఉన్నాయి.
అవునండి.
కింద ఎల్లో ఉంది.
కింద ఎల్లో కూడా బాగుందండి. ఇంకా పప్పాయ. పప్పాయ రీసెంట్గా వేసారా అండి?
పడి మొలిచిందండి సీడ్ పడి.
అవునా?
ఏం కాస్తుందో మరి.
అదే ఇక్కడ చెరుకు బాగా వచ్చింది.
ఒక్కోసారి మగ అవుతున్నాయండి. మట్టిలో పెడితే మగదైందని తీసేసాం.
ఆహా! మగవి రావండి, కాయలు రావు. చెరుకు అయితే బాగా వచ్చింది. ఎన్ని అడుగులు ఉంటుందండి? ఎన్ని అడుగులు ఉంటుంది చెరుకు?
ఉంటుందండి ఒక 15 to 20 ఉంటుంది అనుకుంటా.
20 అడుగులు. 20 అడుగులు వచ్చింది. ఇది లెమన్ గ్రాస్. ఇవి ఆవాలండి, ఇవి ఆవాల మొక్కలుగా.
ఆవాలే, ఆవాలండి.
ఇదిగోండి, ఈ ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయో. Yellow colour.
Heliconia.
Heliconia.
అయ్యో, అటు ఎల్లో.
ఇవి ఇవి హెల్కోనియా కదండి.
రెడ్. హెల్కోనియా.
ఇవి కూడా చాలా రోజులు ఉంటాయి కదండి.
చాలా రోజులు అండి, 2 మంత్స్ దాకా ఇది పెరుగుతూనే ఉంటుంది. గుత్తి కిందికి పెరుగు చాలా వస్తుంది, 2 అడుగుల దాకా వస్తుంది అది.
వస్తూనే ఉంటాయి. ఇది ఒక కలరు. ఈ పింక్ చాలా బాగుందండి.
పింక్ బాగుందండి. పింక్ అది ఒక రెడ్, అదేమో రెడ్ అనుకుంటా, పింక్.
పింక్ ఇంకా వాటికన్నా పింక్ కలర్ చాలా అందంగా ఉంది. ఇంకా
ఇంకా ఈ స్టార్ట్ కాలేదండి ఆ పూలు, ఆ ట్రంపెట్ వైను పూస్తే ఉంటది కదండి.
వీటికి ముళ్ళు ఉంటాయి.
అబ్బా ఎన్ని పూలు పూస్తాయి.
ఆహా, Trumpet wine.
Trumpet wine.
ఆకులేమో ఇలా ఉన్నాయి. పెద్ద చాలా ముదురు మొక్కలా ఉందండి ఇది.
ఓ చాలా ముదురు మొక్క చాలా అయిపోయింది.
చాలా ముదిరింది ఇక మొక్క అది.
ఆ పైకి హ్యాంగ్ అయిపోయింది మొత్తం గుత్తులు గుత్తులుగా.
ఆకులు ఇలా ఉన్నాయి.
ఆ, ఇవి స్టార్ట్ అవ్వలే, ఇగో తమకు ఇగురు వస్తుంది ఇప్పుడే
బాగున్నాయి ఆకులు కూడా. హైబ్రిడ్ వింకాసా అండి ఇవి?
హైబ్రిడ్ ఏం కాదనుకుంటండి, హైబ్రిడ్ హైబ్రిడ్ వేరే ఉంది.
మామూలేనా?
మామూలుగా.
చాలా పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి.
ఆ, ఆ. ఈ ఎండలకి తెల్లబడిపోతున్నాయండి,
అదే, లేదంటే ఇంకా బ్రైట్గా ఉంటాయి కలర్.
బ్రైట్.
పూలు ఇవేంటండి? ఇవి ఏం కలర్?
అవే అండి. అవా పర్పుల్.
పర్పుల్. ఇది కాస్మోస్.
కాస్మోస్ ఎల్లో అండి, అవి అక్కడ పూసిందిగా.
ఎల్లో. ఇక్కడ పూసినాయి.
అది ఒక్కోసారి డబుల్ పెటలు వస్తుంది, ఒక్కోసారి సింగిల్ పెటలు వస్తుంది.
ఆహా. ఇదండి చామంతి వైట్.
మెరూన్, ఇది కిందది మెరూన్ అండి, అది వైట్.
ఇది మెరూనా?
వైట్ సింగిల్ పెటలు.
ఆహా.
ఇది చిట్టి చామంతి కిందది.
ఇది మెరూన్.
ఇది పూయలేదులేండి, పూలతో తెచ్చిపెట్టి చిట్టి చామంతి అండి.
ఇది ఎల్లోనా? మొగ్గలు అయితే ఉన్నాయండి మరి ఇంకా.
ఇంకా వస్తున్నాయి కానీ పుయ్యలేండి సమ్మర్లో.
అవును, కొంచెం వేడికి ఇంకా ఇప్పుడు సీజన్ పోయింది కాబట్టి. ఈ మాత్రం కాయలు కూడా భలే ఉన్నాయండి.
కాయలు బాగున్నాయి. మొన్న చెట్టుకే పగిలిందండి, పగిలితే సీడ్స్ తీసా.
బ్యూటిఫుల్గా ఉన్నాయి కాయలు కూడా. ఆహా. ఎన్ని ఉంటాయండి ఇందులో ఈ సీడు?
బాగానే ఉంటాయండి.
చాలా ఉంటాయా? అవునా? ఆహా. ఇది హైబ్రిడ్ మందారం కదండి.
హైబ్రిడ్ అండి, రెడ్ సింగిల్ పెటల్ అది, కిందది ఎల్లో సింగిల్ పెటల్.
రెడ్. ఇది ఎల్లో కలర్.
ఇది మెరూన్ అండి, డార్క్ మెరూన్.
ఇదేమో డార్క్ మెరూన్.
ఇది బడ్ ఉంది, ఇటు బడ్ ఉంది.
ఇది Dark maroon.
ఆ పైదేమో కొంచెం pink red mix. నాటు వెరైటీలు అండి ఆ రెండు, నాటు వెరైటీలు, ఈ రెండు హైబ్రిడ్.
Double shade వస్తుంది. ఆహా. అదే కోతులు పీకేస్తూ ఉన్నాయండి. ఇక్కడేమో గడ్డి రోజాలు, గులాబీలు, జెర్బరా, ఇక్కడ ఎడేనియమ్స్ అన్నీ, జేడ్ ఏమో ఫాక్స్ టైల్ ఫర్న్.
రాధన్స్కోలేదట్టుంది.
ఈ వీటికి మనీ ప్లాంట్కి ఫ్రూట్స్ ఉన్నాయండి. ఇక్కడ ఫ్లవరింగ్ ఇక్కడ ఉంది, ఇక్కడ కనిపిస్తుంది.
అదే
చిన్న చిన్న ఫ్రూట్స్ వస్తాయండి.
చిన్నవి మన చెర్రీస్ లాగా చిన్నగా ఉంటాయి, కొబ్బరి గింజ అంత ఉంటాయి.
ఆహా! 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 కానీ భలే ఉంటుంది, అంత మొండి మొక్క అండి అది.
గ్రీన్ అవును, చూడడానికి అందులో పండిపోవడం రాలిపోవడం తక్కువ ఏమి ఉండదు.
గ్రీనిష్గా ఉంటుంది, ఏం ఉండదు, అందంగా ఉంది, బాగుంటుంది ఇది. మీరు ఎందులో పెట్టారు దీన్ని?
గ్రౌండ్లోనండి.
గ్రౌండ్లోనే ఉందా?
ఇప్పుడు ఆ తెల్లగా ఉంది చూసారు మొదలు, గ్రీన్గా నల్లగా వాడిపోయినట్టు అదే అండి, అదే ఇదిగో కింద అదే.
ఆహా! అదే. ఆహా! ఇదే మొదలు. అదే
దాంట్లోనే మూడు రకాలు ఉన్నాయి మొక్కలు.
అని భలే. ఇది ఎన్ని సంవత్సరాల ప్లాంట్ అండి?
మిర్చి బందారా అండి? ఇదా ఒక 3 years అవుతుండొచ్చండి.
అవునా! నూరు వరహాలు బాగా పెద్దగా పూస్తున్నాయి, ఎండాకాలం బాగా పూస్తాయి.
నూరు వరాలు.
నీడకి సరిగ్గా కనిపించట్లా.
ఇంటికే మరి వచ్చేసరికి నువ్వు చీకటే పడిపోతున్నప్పుడు చెప్తాను.
ఇదేమో డాలర్ ప్లాంట్, టెక్సాస్ సైజు. దీని పేరేంటండి?
ఏదండి?
ఇది ఈ ప్లాంట్
అదేదో మరి క్రోటన్ టైప్ అండి.
క్రోటనా? భలే ఉంది. ఈ వేర్లు భలే ఇందులోకి
పేరు గుర్తు రావట్లేదండి అది.
భలే నిల్చున్నాయి ఇందులో వేర్లు.
రూట్స్తోనే ఉంది మొక్క అంతా.
పై పైనే ఇవన్నీ స్టోన్స్ పెట్టారా ఇందులో? ఇది పక్కదండి?
ఏమండి ఆర్ట్ షేప్లో ఉంటుంది అది క్రోటనే.
అంతేనా? ఆహా! అవి కూడా బాగుంది. కింద మొదలు బాగుంది, అందంగా ఉన్నాయి.
కింద మొదలే బాగుంటుంది దాన్ని.
ఇది సన్ రోజ్ కదండి, బేబీ సన్ రోజ్.
బేబీ సన్ రోజ్.
వీటిలో అంటే పెద్దవి కూడా ఉంటాయండి?
లేదండి, అంతే ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
అంతేనా? ఆహా!
లైట్ క్రీమిష్ ఎల్లో ఉంటుంది.
ఆహా! మళ్ళీ చెరుకు 20 అడుగులు పెరిగింది. ఇంకా ఇక్కడ అన్నీ కూడా. ఇది మర్రి అండి, రావి చెట్ట, జువ్వి చెట్టు ఇది.
జువ్వి అండి అది. అది మళ్ళీ
ఇది మర్రి. ఈ ఫ్రూట్స్ వచ్చాయా అండి ఈ మర్రి?
ఎప్పుడు రాలేదండి, పూత పూయలేదు అసలు.
ఎప్పుడు రాలేదా? ఇదండి
అది
ఇవి కూడా భలే ఉన్నాయి.
క్రిస్మస్ ప్లాంట్ ఇది అంటారండి.
ఆహా, క్రిస్మస్ ప్లాంట్.
ఏముందో దాన్ని నేమ్ కానీ.
ఇది జెడ్ జెడ్ కదండి ఇది? Z Z black. ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయండి దాంట్లో? జెడ్ జెడ్ దాంట్లో?
నాకు తెలిసి అయితే రెండే అండి.
రెండు. ఆహా. భలే పెట్టారుగా మినియేచర్ గార్డెన్, బాగుంది.
ప్లాంట్స్.
అవునా?
ఓన్లీ వాటర్లోనే వస్తాయి.
భలే ఉన్నాయండి.
మీకు రక్త.
ఇదా గుర్రపు డెక్క. ఇవి కూడా వాటర్లోనే.
వాటర్లోనే.
వాటర్లోనే భలే ఉన్నాయి.
పూసింది పోయినసారి, మళ్ళీ ఇది పూయట్లేదు కానీ పెరుగు మొక్క పెరుగుతుంది, బాగా వస్తుంది.
ఇవా? ఈ డాలర్ ప్లాంట్ ఇట్లా
గాల్లోనే ఉంటాయండి మొత్తం.
ఇది డాలర్ ప్లాంటే కండి ఇది?
డాలర్.
ఇదేమో రెడ్ డిసెంబరాలు, ఫాక్స్ గ్లోలో త్రీ వెరైటీస్ ఉన్నాయి.
ఫైవ్ అండి.
ఫైవ్ ఉన్నాయండి. ఆహా. అదొకటి, ఇదొకటి.
ఫోర్ మిక్స్డ్ కలర్ ఉంది ఒకటి.
ఇదొకటి, అవును కదా, ఇదొకటి లైట్ క్రీమ్ కలర్ కదా.
వైట్, ఇది వైలెట్, అది డార్క్ వైలెట్. ఇక్కడ మిక్స్డ్ ఉంది, పూయలేదు ఇప్పుడైతే.
ఇదిగోండి, ఇక్కడ ఇంకా డార్క్ ఉంది ఇక్కడ. ఇదొకటి, ఇది డార్క్.
అదే కొమ్మండి ఇది.
అదేనా?
స్టెమ్స్ పెడుతుంటాం.
కానీ భలే పెరుగుతాయండి ఇవి, చాలా బాగా పెరుగుతాయి. అవును, మస్తు పెరుగుతాయి. గూడు, పిచ్చుకల గూడు, సొరకాయ గూడు.
దాంట్లో పింక్ ఉంది, వైట్ ఉంది, డబుల్ పెటలు, సింగిల్ పెటలు అన్నీ ఉన్నాయండి.
ఇది కదండి మన బోగన్ విల్లియా.
బోగన్విల్ల.
తీసాను సార్, భలే ఉన్నాయి హెల్కోనియా అయితే. ఇవి చుక్క మల్లె, చుక్క మల్లెలు. ఆహా, చుక్క మల్లె కూడా బాగా వస్తున్నాయి ఇప్పటికి. లేదంటే బాగా డార్క్ ఉంటాయండి ఇవి. కొద్దిగా బాగా ఎండ వస్తుంది కాబట్టి డల్ అయినాయి.
మనం పట్టించుకోవద్దు.
అదే ఇవి సెంటు మల్లెలు.
మొత్తం అవన్నీ పొదలాగా ఉండండి, మొత్తాన్ని ప్రూనింగ్ చేశారు బాగా గుడ్డులాగా ఉండి.
సెంటు మల్లె మొత్తం. అవునా? ఇవి అసలే మొండి మొక్క అండి, బాగా వచ్చేస్తాయి.
చిదారం, అవును, చిదారం చిదారం ఉండి మొత్తం కట్ చేసేసారు.
ఆహా!
అగో పైకి పోయి కూడా పూసింది చూడండి.
పైన కూడా ఉన్నాయా? అక్కడ ఉన్నాయి గుత్తులు గుత్తులు పూస్తున్నాయి. ఇందులో ఏమేమి పెట్టారు ఇందులో?
అన్నీ ఈ క్రోటన్సే అండి అవన్నీ.
క్రాటన్స్ అని. అది ఏంటండి అది అంత?
అది అది ఎడారి మొక్క అండి.
ఆ! ఎడారి మొక్క. ఆహా!
పువ్వు వస్తుంది అప్పుడు కూడా అది.
పువ్వు వస్తుందా? ఆహా! దాన్ని చాలా
మన బ్రహ్మజముడు నాగజముడు చూడండి, ఆ జాతియే.
ఆహా! అదే కానీ చాలా లావు ఉంది స్టెమ్.
అవును.
అది కూడా వెరైటీగా ఉంది. గోడ పైన పెట్టినవి కూడా క్యాక్టస్లు ఈ ఎండాకాలంలో బాగా పూస్తాయి కదండి రౌండ్.
ఎండాకాలం పూస్తాయండి. అగో బడ్స్ వచ్చినాయిగా, అగో అవే క్యాక్టస్.
ఆహా! వచ్చినాయా? హ్మ్. ఆ! వస్తున్నాయి.
నేను బడ్స్ లేవు అనుకున్నాం కానీ అగో మొత్తం బడ్సే.
ఆహా! వచ్చినాయి.
అసలు చెట్టు నిండా పూస్తాయి.
ఆహా!
నేను అవతల వైపు చూసి ఒకసారి అంటున్నా ఇంకా రాలేదండి ఈ నెల మార్చి ఏప్రిల్లో పూస్తాయి కదా అనుకుంటున్నా.
నిండా పూస్తే భలే ఉంటాయి. ఆ! ఆహా! ఆహా!
ఫుల్గా పూస్తాయి అసలు.
అదే. వస్తే ఇక నిండా అందంగా ఉంటాయి.
లేదు అది ఫస్ట్ రౌండ్ అండి, పైన పోతే సెకండ్ రౌండ్ వచ్చింది.
ఓహ్! మామిడికాయలు. ఆహా!
ఇంకా ఈ పిందెలు పడలే, రాలిపోయినాయి, పడట్లే, పూతంతా రాలిపోయింది.
సెకండ్ రౌండ్ మళ్ళీ వచ్చింది. ఆ! ఇవన్నీ గుత్తులు గుత్తులు ఉన్నాయిగా. బాగొచ్చింది.
ఇంకా పూత నిలవలేకపోయింది, సెకండ్ సార్ వచ్చింది.
ఆ! ఆహా! ఇది ఫస్ట్.
ఇక్కడ ఇటు సైడే పడ్డాయండి, అటు లేవు మళ్ళీ.
హ్మ్.
పడ్డ వరకు ఇటే పడ్డాయి జనానికి అందరికి చూడమని దారి.
బా పడ్డాయి గుత్తులు గుత్తులు. ఆ! ఆ! వెంటనే కనిపిస్తా ఉంటాయిగా. లోపల కూడా ఉన్నాయి.
మళ్ళీ వచ్చిన పూత కూడా ఇటే వచ్చింది. అంటే చుట్టూ చెట్లుండి కమ్ముకున్నట్టుంది వాటికి నీడ.
హ్మ్. అదే అదే. ఇక్కడ రేగి చెట్టు ఉన్నట్టుందండి.
రేగుంది, మంచిగా ఉంటాయండి భలే.
కాసిందా అండి?
ఈసారి కాసిందండి, మంచి టేస్ట్, పిండి పిండిగా ఉంటాయి చూడండి కాయలు అసలు.
అవునా? ఆహా! నందివర్ధనం. హ్మ్. ఇదేమో టెంపుల్ ట్రీ. ఏవో ఫ్లవర్స్ ఉన్నాయి దీనికి కూడా.
టెంపుల్ ట్రీ ఉంది.
హ్మ్.
ఇంట్లోనే చెట్టు ఉందండి, ఏమంటారు వెలగ, వెలగ చెట్టు అది.
హ్మ్. సీతాఫలం. వెలగ. ఆ! హుహు. వెలగ చెట్టా అండి?
కాయలే ఇంతవరకు మరి చాలా అయింది వేసి మరి వెలగ ఎన్నాళ్ళకి వస్తుంది.
ఆహా! హ్మ్. ఇవేనా కోసింది కాకరకాయలు?
కాకరకాయలు కోసినప్పుడల్లా నన్ను వస్తాయి బాగానే.
కంచె కాకర చిన్నయి. హ్మ్.
కంప కాకరకాయలు, కంప కాకర, కంచె కాకర, చిట్టి కాకర.
కంప కాకర. హుహు. ఇట్లా చిన్నగుంటాయి ఆకులు. ఆ! ఆకే డిఫరెంట్ అండి ఇది.
అవును, చిన్నగా ఉంటుంది ఆకు, కాయ కూడా బాగా టేస్ట్ బాగుంటుందిలేండి.
హ్మ్. చిన్నగా అట్లా వస్తాయి. కాయ టేస్ట్ ఉంటాయి ఏమన్నా, ఇవి టేస్ట్ ఉంటాయి బాగా.
మా వరకు సరిపోతున్నాయండి, వారానికి ఒక 2 సార్లు వస్తున్నాయి.
హ్మ్. హుహు. ఇక్కడ కూడా ఫాక్స్ గ్లో. ఇది సింగిల్ పెటల్ నందివర్ధనం కదండి?
నందివర్ధన ఏమంటారు వాటిని, అది చక్రం పూలు అంటారా?
చక్రం పూల.
చక్రం కావా నందివర్ధన.
ఆహా! నందివర్ధనమే అండి ఇది.
మరి ఇక్కడ టైప్ ఉంది చూసారా?
ఇదిగోండి ఆకు.
మరి నందివర్ధన అంటే చిన్న పూలు ఇదిగో ఇవి గుత్తులు గుత్తులు భలే పూస్తాయండి.
ఈ ఆకు చూడండి. అది చక్రం పూలు అంటారండి ఇవి.
ఇవి కాదు, ముద్ద చిన్ని మల్లెపూలాగా ఉన్నాయండి.
ఇవి చక్రం పూలు అంటాము. ఆ, ముద్దగా ఉంది.
అగో మల్లెపూలాగా, మల్లెపూ టైప్లో ఉంటుంది చెట్టు, బాగా ఎదుగుద్దండి అసలు పొదలాగా.
ముద్దగా ఉందిగా, నేను చూడలే ఈ వెరైటీ. బాగుందండి. అవునా?
ఇది మేమంటే ఇంకా పెంచట్లే లేదులే కానీ దాన్ని
ఆహా! దగ్గర భలే ఉన్నాయండి. స్మెల్ ఉంటాయండి ఇవి.
స్మెల్ ఏమి ఉండవండి, కానీ చూడడానికి బాగా గుత్తులుగా పూసి బాగుంటాయి. ఎంత మంచి చిన్న మల్లెపూలాగా ఉంది కదండి.
భలే ఉందండి. భలే ఉంది అసలు. ఇవి మాల కట్టుకున్నా బాగుంటాయేమో.
చిన్ని కొమ్మలే బతుకుతాయండి.
కొమ్మలు వస్తాయా?
కొమ్మతోటి కొమ్మే చిన్న డబ్బాలో తెచ్చి కొమ్మలేగో ఇదంతా పాకింది, ఇదంతా అదే.
పెడదాం వర్షాకాలంలో. మొత్తం వచ్చేసినాయి. వర్షాకాలంలో పెడితే బాగా అల్లుకుంటాయి.
మళ్ళీ పనసే అండి, నిలవట్లే కాయలు.
ఏంటండి పనస చెట్లా ఉంది? పనసవేనా? అవును, పడ్డాయా?
సీడ్తో వచ్చిందాగో మొదలుకొచ్చి చూడండి.
సీడ్ పెట్టారా?
సీడ్తో ఎప్పుడు ఐదారేళ్ళు అవుతుందండి.
5 ఏళ్ళు పైన.
ఐదారేళ్ళు ఎప్పుడు చెట్టుకు వస్తున్నాయండి కాయలు. ఈసారి మొదలుకు వచ్చినాయి కానీ ఇప్పుడు వచ్చినాయి ఇంకా రెండు ఉన్నాయా, ఇది రాలిపోతుంది, ఇది పెరుగుతూనే ఉంది, దానికి వస్తూనే ఉన్నాయి.
ఓ ఉంది.
ఇప్పుడు 3 4 3 రాలిపోయినాయి. ఇది ఉంది నిలిచింది, మరి ఆగుద్దో లేదో తెలీదు.
ఇక్కడ ఉన్నాయి, ఇంకా ఇక్కడ రెండు ఉన్నాయి.
ఇదిగోండి ఈ వీటికి వచ్చినాయి కాస్తాయి ఏంటండి మొదలకి చెట్టుకు వచ్చినాయిగా.
ఆహా, అదే.
ఇది చూసారా, అవి మొత్తం బోల్డ్ ఈసారి బాగా వచ్చినాయి ఫుల్గా.
అవి రాలిపోతాయి.
అసలు ఇగో నాకు సింబలేమనిపించింది, నాకు ఇది ఇట్లా రావడం సింబలేమనిపించింది.
ఇంకా అదే అండి. ఇంకా ఈ మొదలుకు వచ్చినాయి.
అది ఇప్పుడు అంతంత వచ్చి ఇక అంత అయ్యి రాలిపోతున్నాయి, 2 రోజులు చూస్తే ఉండట్లే.
ఆహా, అదే అండి. మొదలుకు వచ్చినాయి ఇంకా ఇక్కడ మొదల్లో కాసినాయి అప్పుడు ఇంకా నిలుస్తాయండి.
మొదలుకొచ్చినాయి ఆగుతాయి.
నిలుస్తాయి. అంటే చెట్టు ముదరాలి కదా.
అవును, నాకు ఆకులు మాత్రం కంపోస్ట్ పనికొస్తున్నాయి.
మామూలుదే సీడ్ పెట్టారు.
పర పర అంటున్నాయి భలే ఆకులు.
అవును.
ఇగో ఈ ఏరియాలోనే మొదలే బీకేశారండి. ఇక్కడ మొదలు ఉంది కాదు, ఎయిర్ పొటాటో ఎందాక కాసింది. ఇప్పుడు పిందెలు పడుతుంటే
సిల్వర్ వస్తుంది మొగ్గ.
అదే
మొగ్గ
బాగుందండి. చాలా
మొన్ననేగా పూసింది, అయిపోయింది, మళ్ళీ వచ్చిందా?
ఈసారి ఎక్కువ వచ్చింది.
చాలా బాగుంది టేస్ట్.
ఇది టేస్ట్ బాగుంటుందండి, నాటు విత్తనం.
ఇందాక ఇచ్చారుగా ముక్క, చాలా బాగుంది టేస్ట్ ఇది.
ఇదే చాలా బాగుంటుంది. అది సీజన్ బట్టి మారుద్దట్టుందండి టేస్ట్. ఒక్కోసారి చప్పకుంటుంది ఇదే కాయ.
అవునండి. వర్షాకాలం కొంచెం చప్పగా ఉంటుంది. ఇప్పుడు ఎండల్లో కొంచెం
మొన్న కోతులు తెంపేసింది పిందెలు, ఇగో ఒకటి రెండు పిందెలు ఇక్కడ ఉన్నాయి, కొన్ని పిందెలు.
అదే. ఇక్కడ ఉంది కాయ, ఇక్కడ ఉంది.
ఈ మామిడి చెట్టు విత్తనం పడి వచ్చింది అండి. నీడగా ఉంటుందిలే అని వదిలేసాం, మరి వచ్చే సంవత్సరం కాస్తుందని చూడాలి.
ఇదా? అవునులేండి. ఇంకా రోడ్డు పక్కనే కాబట్టి మనకి
డ్రైనేజీలు వస్తే పోయినా పోవచ్చు, ఇవన్నీ చెప్పలేం కానీ నీడగా ఉంటుంది కదా అని వదిలేసిన
అవును, నీడ ఉంటుంది.
ఈ ఇయర్ బాగా పెరిగింది.
కంపోస్ట్ బాగా పెరుగు.
ఇగో కంపోస్ట్ నాకు ఆకులన్నీ సరిపోతాయండి, ట్రిమ్ చేసి అరాల్ని బిని పెట్టుకున్నా అక్కడ అందులో వేసుకుంటా, పైకి కొన్ని తీసుకోతా, పార్ట్స్ నింపినప్పుడు కూడా లేయర్స్ వేసుకొని నింపుకుంటా.
ఇక్కడ వేసేస్తారు మొత్తం. ఇక్కడ షార్ట్ వెరైటీ పెట్టారు ఇక్కడ అరటి.
ఇక అదే హైట్ అండి.
అంతే అంతే హైట్లో గెల వచ్చేసిందా?
కాయ వచ్చింది, వచ్చింది.
చూద్దాం. భలే వచ్చింది.
దాని హైట్ ఎంత ఉందండి అసలు?
హైట్ ఎంత?
ఇక్కడ దాకా ఉందిలేండి, ఈ ఆకులు వంగడం వల్ల అయిందిలే కానీ మొత్తం 5 అడుగులు లేదండి మొక్క.
2 అడుగులు ఉందా? మొత్తం 5 అడుగులు ఎక్కడ ఉంటుందండి?
4 అడుగుల్లోనే గెలబడింది కదా, అంతేనా?
3 మూడే ఉంటుందండి. 3 అడుగులే ఉంటుంది. ఇగోండి ఇదేగా, ఇదే మొదలు.
ఇదే 1 2 3 అంతేలే.
అంతే 3 అడుగులే
3.
ఎన్ని ఎకరాలు ఉంటుందిరా?
ఇదే.
ఎన్ని
ఏవి?
ఎన్ని హస్తాలా?
రెండు మూడు ఉన్నట్టున్నాయి.
ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు అండి.
మూడు, నాలుగు.
దీంతో నాలుగు కదా?
నాలుగు.
అంతే.
నాలుగు హస్తాలు ఉన్నాయి.
నాలుగు హస్తాలు ఇంక రావు, అయిపోయినాయి, వాడిపోతున్నాయి.
అదే షార్ట్గానే పేరు.
కోసేయచ్చేమో అది.
ఇది కోసేసేయాలండి. ఇది కోసేస్తేనే బలం పట్టుద్ది.
కోస్తేనే వాటి బలం పట్టుద్ది కదా.
అవును. పైగా దీనికి జీవామృతం కానీ ఏమన్నా ఆహా, దీనికి కట్టాలి.
పోస్తున్నా అండి, పోస్తున్నా. జీవామృతం.
జీవామృతము ఒక కవర్లో పెట్టేసేసి దీనికి కట్టారనుకోండి, ఈ లిక్విడ్ తీసుకొని బాగా ఇంకా బలంగా పెరుగుతాయి అరటి.
ఆ లిక్విడ్ తీసుకొని బరుకుతాయా? అవునా? కవర్లో వేసి దీనికి రబ్బర్ బ్యాండ్ వేయచ్చా? అంటే ఇది తగలాలి, ఈ కాండం దాని నీళ్ళలో మునగాలి.
రబ్బర్ బ్యాండ్ పెట్టేసేయచ్చు. ఇది తగలాలి. ఇది నీళ్ళల్లో మునిగేటట్టుగా పెట్టేసి ఇది కోసేసేయండి.
ఆహా.
ఇది ఉంటుందిగా, ఇది మునిగేటట్టు ఇక్కడ దాకా పెట్టండి.
అదే ఇది మునిగేటట్టు పెట్టుకోవాలి. ఆహా.
జీవామృతం పెట్టారంటే ఆ బలం తీసుకొని ఊరుతుంది కాయ, మంచి టేస్ట్గా వస్తాయి.
అవునా? ఊరుద్ది. ఉంది జీవామృతం అయితే.
అట్లా చేయండి, బాగా వస్తాయి.
పెట్టాలి. అవునా?
ఇంకా కానీ పెసరపప్పుతోటి కానీ ఇవి బాగా చేసుకుంటారండి.
అవును.
చెన్నై సైడ్ బాగా చేస్తారు. నాకు ఇవి దొరికితే మాత్రం తప్పకుండా చేస్తాను నేను.
అవునా?
అమ్ముతారు కదా,
ఏమో ఇచ్చ తీసి ఇంత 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 గిల్లుకోవడమే చాలా టైప్ అయిపోయింది.
అవి అమ్ముతారండి 10 రూపాయలకి ఒకటి చొప్పున.
అవునా?
సీజన్లో అమ్ముతారు వచ్చినప్పుడు. అవి బాగుంటాయి, కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది.
ఈ కోతుల నుంచి కాపాడుకోవాలి దీన్ని.
అదే ఈ వెరైటీ ఏమంటారు దీన్ని?
ఏమో తెలియదండి, అక్కడెక్కడ ఉంటే తెచ్చి మొక్క వేసాము.
తెలీదు. అంతే.
మొక్క అంటే అక్కడెక్కడో ఫస్ట్ వేసాము, అక్కడ బాగా డ్రైనేజ్ దగ్గర అయిపోయిందని తీసి ఇటు వేసాం. మళ్ళీ ఇయ్యే పిలకలు తీసి పైన వేసాం.
ఆహా.
ఆ పైన ముదిరిపోయింది గడ్డ ఉందండి, ఆ గడ్డ తెచ్చి ఇక్కడ వేస్తే ఇక్కడ మళ్ళీ పిలకలు వస్తున్నాయి.
అదే. ఆహా. ఇక్కడ అంతే వచ్చేస్తుందండి అరటి ఎప్పుడైనా అంతే, అట్లాగే వచ్చేస్తూ ఉంటాయి. ఇది ఇంకా 2-3 టైమ్స్ కాసేటట్టుందండి అట్లా అయితే. ఇప్పుడు ఫ్రూట్ రెడీ అయింది కదా, మళ్ళీ పూత వస్తుంది, పిందెలు ఉన్నాయి, మళ్ళీ పూత వస్తుందిగా, బాగానే వస్తాయి అనుకుంటే ఇవి ఫ్రూట్స్ బాగానే ఉన్నాయి.
ఏమో మరి. మళ్ళీ పిందెలు రెడీ అవుతున్నాయి. అదే
పెట్టారు ఇందులో
చూడటానికే పోయినాం ఆయన్ని.
అది సమ్మర్లో బర్డ్స్ ఫీడర్ పెట్టండి.
సింపుల్గా.
ఉమ్, చూడటానికి అప్పుడే హైదరాబాద్ బయలుదేరుతున్నారు
తర్వాత తీసేసి దాంట్లో కొద్దిగా మట్టేసి మొక్క పెట్టా.
ఒక పెట్టారు.
టేబుల్ రోజులు పూసినాయి, మన నీళ్ళు పోయట్లే.
చూయించుకోవటానికి. ఉమ్, ఉమ్. అవును చెప్పారు మీరు.